కెమెరాకు చూపిస్తున్న ఈ రైతు పేరు నరసింహ. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రుద్రవరం గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి పచ్చిమిర్చి సాగు చేస్తున్నారు. కానీ విపరీతమైన చీడపీడలకి అనేక రకాల మందులు కొట్టినా కనీసం ఖర్చులకు రాని పరిస్థితి. కానీ ఈ సంవత్సరం చుట్టుపక్కల రైతుల సలహా మేరకు ఒక ఎకరం పచ్చిమిర్చికి agrishine oil nandakani పిచికారీ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఎలాంటి రోగాలు లేకుండా పంట మంచి ఎదుగుదల, కాపు వచ్చింది. ఐదు సంవత్సరాల్లో ఇలాంటి ఆయిల్ మందు నేను చూడలేదని, ఇది కొట్టడం వల్ల మిరపలో మంచి దిగుబడులు తీస్తున్నా అని రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మన బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది సార్ ఇది కొడితే.
ఓకే ఓకే ఓకే
నా నేను తెలిసినంత ఐదు సంవత్సరాల్లో దీని లెక్క ఏది నిలబెట్టలే, కానరాలే సార్.
ఎంత? ఓకే ఓకే Nandaka కొట్టినావా?
ఇది కొట్టినాక బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
పూత పింజ నిలబడి తోట బాగా నలుపు రావడం, స్టెప్ రావడం బాగా నిలబడింది సార్.
ఓకే, బాగా వచ్చింది.
ఇది కొట్టినాక నా ఐదు రోజులకు సార్, నాలుగు రోజులకు నా టగాన సార్ నీట్గా ఉంటుంది. నా నా నీట్గా నా అసలు యానే ముడత కానీ నా బెంగి కానీ అనకూడదు, నీట్గా తిన.
నీట్గా వచ్చింది, అంతా క్లియర్ అయింది.
పైరు కూడా నలుపు తిరిగింది, బాగా నలుపు తిరిగింది బాగా.
ఓకే, వచ్చింది. నలుపు తిరిగింది.
దోమ కానీ ఏమి లేవు. ఇది కొట్టినా ఏమి లేవు, నీట్గా ఉంది.
దోమ, నల్లి, పై ముడత, కింది ముడత ఏమి లేవు, బండంగా ఉంది.
నా ఏమి లేవు, నా బ్రహ్మాండంగా ఉంది. ఆ మందులు వేరు, ఈ మందులు వేరు సార్. నా నేను చూసినంతలో అయితే ఐదు సంవత్సరాల నుంచి మచ్చు వాడినాను.
మీ
ఇది కొట్టినాక దీని అంత రిజల్ట్ ఏది కానాలి సార్.
ఓకే ఓకే కాయలు కూడా ఇప్పుడు వస్తున్నావు కదా?
పూత పింజ బాగా నిలవడం ఐదు సంవత్సరాలు సార్. కానీ ఈ టైపులో ఎప్పుడు చూడలేదు సార్ నేను.
అవునవును.
ఈ మందు వాడినాక ఈ తోటే లేదు.
ఈ ఈ మందులు వాడినాక
ఈ తోట ఈ మందులు వాడినాకనే
ఈ రుద్రవరంలో ఇరవై ఎకరాలు ఉంది, ఇరవై
కొద్దిగా నేను
రుద్ర రుద్రవరంలో ఇది నెంబర్ వన్ తోట.
ఎకరాలు ఇదే నంబర్ వన్.
కొద్దిగా బాగా కానుతాను సార్. పూత పింజ ఈ బాగా ఉండడం చేయడం సంవత్సరం బ్రహ్మాండం సార్.
ఓకే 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 ఓకే
నా నాకు సంతోషంగా ఉంది సార్.
కొంటాడు అనుకుంటున్నాను ఈ రేట్లలో.
సంతోషంగా ఉంది ఈ తోట.
సంతో ఈ సంవత్సరం సంతోషంగా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం కొద్దిగా మనస్ఫూర్తి అయింది.
ఓకే Okay okay.